అబ్బా, ఎక్కడి నుండి వచ్చావు నువ్వు? ఇద్దరు
తిరుచి, తమిళనాడు తిరుచి ఐటీసీ నుంచి విజయవాడ ఐటీసీ లోడ్ తీసుకుని వచ్చాము. ఎస్ సార్.
ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి?
ఇప్పుడు నాలుగు రోజులు అయిపోయింది సార్.
అబ్బా, మరి భో భోజనం
ఇంకా ఎన్ని రోజులు అవుతుందని తెలియదు. భోజనం అంగడికి వెళ్ళాలా, అది కొద్దిగా దూరం వెళ్ళాలా. ఇది వర్షం కూడా వచ్చింది.
టాయిలెట్
టాయిలెట్ టాయిలెట్ ఎక్కడ రోడ్డుకి సైడ్కి ఇడికి ఎక్కడ ఏం ప్రాబ్లం. మాకు ఇక్కడ బాత్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉంది. ఇంట్లో ఉంది అంటే బాత్రూమ్ ఉంది. ఇదే రోడ్డుకి సైడ్కి ఇడికి ఎక్కడ వెళ్తాం.
ఇప్పుడు లోకల్స్ ఏం ఫుడ్ ఇవ్వట్లేదా?
ఫుడ్ ఏం లేదు సార్.
పార్సిల్స్ పార్సిల్ ఇవ్వట్లేదా?
నిన్న పార్సల్ ఇచ్చారు.
ఇచ్చారా?
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ సూపర్. పవన్ కళ్యాణ్ సార్ వాళ్ళగా పవన్ కళ్యాణ్ సార్ నిన్న సాయంత్రం వద్దు వద్దు అని చెప్తారు, తీసుకో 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 సూపర్
పార్సిల్ ఇచ్చాడా? పార్సిల్ పంపించాడా? ఏముంది పార్సిల్లో?
బిర్యానీ అన్నీ ఉంది.
ఆలు curry.
Super super.
Pawan Kalyan fans తెచ్చారు.
పవన్ కళ్యాణ్ వాల్గా,
ఓకే అయితే బాయ్.
పవన్ కళ్యాణ్ సార్ వాల్గా.
Okay bye.
Okay sir, thank you sir.